Welcome to TV999 news. Gajuwaka మండలం విశాఖపట్నం జిల్లాలో హైస్కూల్ రోడ్లో గల స్వామి విద్యానికేతన్ పాఠశాలలో జరిగే జాతీయ అరణ్య షహీదుల దినోత్సవం కార్యక్రమంలో ముందుగా ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ పి హేమలత చేతుల మీదుగా మొక్కలు నాటిన తర్వాత జరిగే కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణస్వామి అధ్యక్షత వహించగా ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ scouts organising commissioner Visakhapatnam corporation 67వ ward corporator Palla Srinivasarao మరియు విశాఖపట్నం జిల్లా స్కౌట్స్ మరియు గైడ్స్ కార్యదర్శి దాసరి వేణుగోపాల్ మాట్లాడిన తర్వాత రాష్ట్ర స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ మరియు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు జెండా ఊపి 5 కిలోమీటర్ల ర్యాలీ ప్రారంభించగా ఈ ర్యాలీ సాయిరాం నగర్, శంకర్ నగర్, అశోక్ నగర్, మారుతి నగర్, గాంధీనగర్ మరియు హైస్కూల్ రోడ్ మీదుగా ఆటోనగర్, పాత గాజువాక మీదుగా ర్యాలీ జాతీయ అరణ్య షహీదుల దినోత్సవం సెప్టెంబర్ 11 కార్యక్రమం Swami Vidyanikethan, Sairam Nagar, high school road, Gajuwaka, Visakhapatnam scouts మరియు గైడ్స్ విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర scouts organising commissioner Srinivasarao, Visakhapatnam GVMC corporator 67వ ward Palla Srinivasarao, ప్రభుత్వ విద్యాధికారిని డాక్టర్ పి హేమలత గారు, స్కౌట్స్ మరియు గైడ్స్ జిల్లా సెక్రటరీ దాసరి వేణుగోపాలరావు, పాఠశాల కరెస్పాండెంట్ పాలూరి దేవి మరియు ఉపాధ్యాయులు సింగిరెడ్డి లక్ష్మి, తూర్పాటి సూర్యకుమారి, సాలపు రూపలత పాల్గొన్నారు.
ఏర్పాటు చేసిన ఈ స్వామి స్కూలు డైరెక్టర్ గారికి, అదేవిధంగా మా జిల్లా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి శ్రీ దాసరి వేణుగోపాల్ గారికి, అదేవిధంగా ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్తేలు. విద్యార్థులకి, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా పర్యావరణ, మానవ మనుగడకి పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. పర్యావరణ పరిరక్షణలో ప్రధానమైనటువంటిది మొక్కల యొక్క పెంపకం. మొక్కల యొక్క సంరక్షణ ద్వారా, మొక్కల్ని అభివృద్ధి చేయడం ద్వారా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకొని తద్వారా మంచి ఆరోగ్యాన్ని, అదేవిధంగా సమ శీతోష్ణ స్థితి పరిస్థితులను, వాతావరణాన్ని సమతుల్యాన్ని అవన్నీ కాపాడుకోవచ్చు. అందువల్లనే ఆ రోజు మహిళగా చేసినటువంటి కృషి అప్పట్లోనే ఆవిడకి ఎంత అవగాహన ఉంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసిందో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మా ఈ పొల్యూషన్ పెరుగుతూ, ఇండస్ట్రియల్ వ్యవస్థ పెరుగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మనం మరింత జాగ్రత్తగా, మరింత ఇది వేరుకతోటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలా. ఈ సందర్భంగా ప్రజలకి ఈ పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా మొక్కల పెంపకం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించేందుకు ఈ రోజు జరిపించడం మన పాఠశాల యొక్క వారికి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పాఠశాల యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని, అభినందనల్ని తెలియపరుస్తున్నాం. మరింతగా ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన ఉండి మొక్కలను విరివిగా పెంచడం, అదేవిధంగా మొక్కలను నరకకుండా ఉండటం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మన స్వామి స్కూలు లక్ష్య మాస్టర్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేసి ప్రజల్ని లో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది. ఈ సందర్భం వారు ఒక పక్క పాఠశాల నిర్వహిస్తూ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటూ జన విజ్ఞాన వేదిక లాంటి ప్రజా చైతన్యం, జనంలో మూఢనమ్మకాలను పారదోలేటటువంటి జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధంగా ప్రజల్లోకి మంచి చేస్తున్నటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.